Welcome to Y seven news. అందరికీ నమస్తే, నేను మీ పులిపాటి. ఈ రోజు దిశ పేపర్లో అయితే ఒక వార్త ప్రచురితమైంది. మిర్చి ట్రేడర్స్ దగా లబోదిబోమంటున్న రైతులు అని చెప్పేసి ఒక వార్త అయితే ప్రచురితమైంది. నమ్మించి మోసం చేస్తున్న ప్రైవేట్ వ్యాపారులు విక్రయ పట్టీలు ఇవ్వకుండానే నయా మోసం, రైతులను చెప్పకుండానే మిర్చి విక్రయాలు, బకాయిలు చెల్లించాలని వేధింపులు, వినకపోతే బెదిరింపులు, చావే శరణ్యం అంటున్న రైతులు అని చెప్పేసి ఒక వార్త అయితే ప్రచురితమైంది. ఈ నమ్మించి మోసం చేస్తున్న ప్రైవేట్ వ్యాపారులు విక్రయ పట్టీలు ఇవ్వకుండా నయా మోసం, రైతులకు చెప్పకుండానే మిర్చి విక్రయాలు, బకాయిలు బకాయిలు చెల్లించాలని వేధింపులు, వినకపోతే బెదిరింపులు, చావే శరణ్యం అంటున్న రైతులు అని చెప్పేసి సబ్ టైటిల్స్ పెట్టి అయితే ఒక వార్త ప్రచురితమైంది. ఈ మిర్చి రైతులను ఈ ట్రేడర్స్ కంపెనీ వాళ్ళు ఎట్లా మోసం చేస్తుండ్రు అనేది ఈ వార్తలో ముఖ్య ముఖ్యంగా ఈ వార్తలో రాసిండ్రు. స్కిప్ చేయకుండా వీడియో పూర్తి వరకు చూడండి. ఇది ఎక్కడ జరిగింది, ఈ ట్రేడర్స్ ఈ మిర్చి ట్రేడర్స్ దాగా ఎక్కడ ఎక్కడ మొదలైంది, ఏ జిల్లా రైతులు దీంట్లో ఉన్నారు అనేది ఈ వార్తలో మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వీడియో పూర్తి వరకు చూడండి, పూర్తిగా చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి అని కోరుకుంటున్నా. అయితే ఇది తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లాలో జరిగిన సంఘటన. ఇది మిర్చి రైతులు మిర్చి ట్రేడర్స్ కంపెనీల చర్యలతో దగా గురవుతున్నారని చెప్పవచ్చు. పెట్టుబడిగా బ్యాంకు ద్వారా నగదు పంపించి రైతులు పంట చేతికి వచ్చాక రైతుల నుంచి మిర్చి పంట ఎత్తుకుంటారు. రైతులకు క్రయ విక్రయాలకు సంబంధించిన పట్టీలు ఇవ్వకుండా మిర్చి రైతులను మోసం చేస్తున్నారు. ఈ ఘటన ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలోని రామన్నగూడెంలో చోటు చేసుకుంది. ఐదారేళ్ల క్రితం రామన్నగూడెంలో కొంతమంది మిర్చి రైతులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాకు చెందిన మిర్చి ట్రేడర్స్ కంపెనీ మిర్చి పంట సాగు కోసం పెట్టుబడిగా బ్యాంకు ద్వారా మిర్చి రైతుల అకౌంట్లోకి నగదు జమ చేసింది. అయితే పంట చేతికి వచ్చిన సమయంలో కరోనా రాగా అదే సమయంలో పంట చేతికి రావడంతో మిర్చి ట్రేడింగ్ కంపెనీ రైతులు నుండి ఎండుమిర్చిని కళ్ళం నుండి ఎటువంటి రసీదులు ఇవ్వకుండా నమ్మకంపై తీసుకెళ్లారు. అనంతరం కంపెనీ యజమాని మృతి చెందినట్లు సమాచారం. కాగా దీన్ని అదునుగా చేసుకున్న కంపెనీలోని కొంతమంది తమకు ఎటువంటి ఎండుమిర్చి సరుకు ఇవ్వలేదని, పెట్టుబడిగా తీసుకున్న ఏదైతే రుణాలు ఉన్నాయో నగదును ఇవ్వాలని రైతులను వేధింపులకు పాల్పడుతున్నారని రైతులు వాపోతున్నారు. రైతులు మాత్రం తాము సరుకు అందజేశామని వారి లెక్కలు తేల్చాలని వాదిస్తున్నా మాకు సంబంధం లేదని కంపెనీ నుంచి వచ్చిన వ్యక్తులు నగదు కోసం పలు రకాలుగా బెదిరింపులకు పాల్పడుతున్నట్టు రైతులు వాపోతున్నట్లు అయితే ఈ కథనంలో ప్రచురించారు. అయితే ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం రామన్నగూడెంలో రామన్నగూడానికి చెందిన మిర్చి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కరోనాకి ముందు ఆంధ్రప్రదేశ్ గుంటూరు గుంటూరు సంబంధించిన మిర్చి యార్డ్లోని ట్రేడ్ ట్రేడ్ యూనియన్ వాళ్ళ దగ్గర కొంతమంది కొంత ఇక్కడ నుంచి సరుకు అక్కడికి పంపించేటోళ్ళు, వాళ్ళు అకౌంట్ నమ్మ వాళ్ళు రైతులకి నగదు అయితే అకౌంట్ లో వేసేవాళ్ళు. అయితే అక్కడ నుంచి గోనె బస్తాలు కానీ లారీలు కానీ మొత్తం రైతుల దగ్గర నుంచి ఇక్కడ నుంచి వాళ్ళ ఎవరైతే వాళ్ళ వర్కర్లు లేకపోతే బ్రోకర్లు అనొచ్చు, మీడియేటర్లు అనొచ్చు, వాళ్ళ ద్వారా వే బిల్లులు మొత్తం వాళ్ళ పేర్ల మీదే ఉంటే రైతు పేరు మీద ఏమీ ఉండవు. రైతుకు ఒక తెల్ల కాగితము, జిఎస్టీ లేని బిల్లు ఒకటి, తెల్ల కాగితం. కిరాణా సరుకులలో మనం షాప్కి వెళ్తే చిన్న పేపర్ మీద ఇట్లా రాసి కిరాణా సరుకులు ఉప్పు కారం పసుపు రాసినట్టుగా ఈ చిన్న చిట్టి రాసే మాత్రమే ఇస్తారు. అదే వాళ్ళకి వాళ్ళు సంవత్సరం మొత్తం ఆరుగాలం కష్టపడి పండించి పంటకి ఇచ్చే విలువ చిన్న తెల్ల కాగితం. ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు ఉండవు, చిన్న పేపర్ ఒకటి ఇస్తారు, అదే వాళ్ళకి బిల్లు. అలా ఎలాంటి రసీదులు ఇవ్వరు వాళ్ళకి ట్రేడ్ యూనియన్ ట్రేడ్ దానికి సంబంధించిన. అట్లనే రెండు వేల ఇరవై కరోనాకి ముందు జరిగిన సంఘటన రామన్నగూడెంలో జరుగుతున్నట్టుగా తెలిసింది. రామన్నగూడెం రైతులు గుంటూరు మిర్చి యార్డుకు సంబంధించిన ట్రేడర్స్ దగ్గర ఇక్కడ నుంచి మిర్చి అక్కడికి పంపించేటోళ్ళు. వాళ్ళు అక్కడి నుంచి అమౌంట్ మాత్రం అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు. వాళ్ళు పంపించిన అకౌంట్ కి అకౌంటబిలిటీ ఉంటది, ఓచర్లు చింపుతారు, ప్రామిసరీ నోట్ల మీద సంతకాలు పెట్టించుకుంటారు రైతుకి. కానీ రైతు తీ రైతు పంపించిన ఏదైతే మిర్చి మిర్చి ఉందో ఆ మిర్చికి ఎలాంటి రసీదులు ఉండవు. అయితే ఈ క్రమంలో ఇంతవరకు బాగానే ఉంది, నమ్మకం మీద పని, రైతుకి ట్రేడ్ ట్రేడ్ వాళ్ళకి నమ్మకం మీద అయితే పని జరుగుతుందని చెప్పొచ్చు. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఇటు ట్రేడ్ ఎవరైతే యజమాని ఉన్నాడో ఆయన చనిపోతే పరిస్థితి ఏంటి? ఈ రైతు ఎవరిని అడగాలి? ఇప్పుడు ఒక రైతు ఒక పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు, ఐదు ఎకరాలు మిర్చి వేస్తాడు. ఈ మిర్చి వేసిన రైతు ఆయన మిర్చి పండిన పంటను మొత్తం బస్తాలలో గుంటూరు మార్కెట్ యార్డుకు తోల రైతుకు తోలిండు. రైతుకు తోలినప్పుడు మార్కెట్ ట్రేడ్ ట్రేడ్ వాళ్ళకు తోలిండు. ట్రేడ్ వాళ్ళకు తోలినప్పుడు ఆ ట్రేడ్ యజమానికి ఏమైనా జరుగుతుంది. ఈ మిర్చి రైతు ఎవరిని అడగాలి? ఈయన దగ్గర ఏం ఆధారం ఉంది? అకౌంట్ వాళ్ళ దగ్గర మాత్రం అకౌంటబిలిటీ ఉంటుంది, ప్రామిసరీ నోట్లు ఉంటాయి, డబ్బులు రైతు తీసుకున్నట్టు ఓచర్లు ఉంటాయి, అన్ని సంతకాలు పెట్టించుకుంటారు. మరి రైతుకి ఏమి ఇస్తుండ్రు ఈ ట్రేడ్ వాళ్ళు? ఈ ట్రేడర్స్ ఏమి ఇస్తుండ్రు రైతుకి? ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఒకటే, ప్రజలారా, రైతులారా, మీకు చెప్పేది ఒకటే నేను, ఇది ఒక్క ములుగు జిల్లా రామన్నగూడెంలోనే జరగట్లేదు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ ట్రేడర్స్ వాళ్ళు రైతులకి నమ్మకంతో, ఈ మధ్య నేను ఒక సంఘటన నా దృష్టికి వచ్చింది ఆంధ్రప్రదేశ్ నుంచి. ఒక కర్నూలుకి సంబంధించిన ఒక రైతు ఇట్లనే ట్రేడర్కి పంపించిండు, మిర్చి పంపించిండు. ఈ మిర్చి పంపించినప్పుడు ఏమైందనంటే వాళ్ళిద్దరికి మాత్రమే తెలుసు. ఆ ఈయన మాత్రం డబ్బు, ఈయన రీసెంట్ గా జరిగిన ఈ సంఘటన, డబ్బులు వేయలేదు, ఏమీ లేదు. మిర్చి పంపించిన ఒక వారం రోజుల తర్వాత అమౌంట్, వారం పది రోజుల తర్వాత అకౌంట్ లో డబ్బులు పంపిస్తారు, అమౌంట్ ట్రాన్స్ఫర్. ఈ లోపల ఈయన మొత్తం మిర్చి మొత్తం ఆయనకి ఈయన పండిన మొత్తం ఎన్ని ఎకరాల్లో పండించిన మిర్చి పంట మొత్తం ఆ రైతు ఆ ట్రేడ్ ట్రేడర్కి తోలిండు.
తీసుకున్న ట్రేడర్ చచ్చిపోయాడు. ఎవరిని అడగాలి? ఈయన పోయి ఎవరిని అడుగుతాడు? గుమస్తాని అడుగుతాడా?
అందుకనే రైతులారా, మీకు చెప్పేది ఒకటే, నేను ఎవ్వరికి పంపించినా కానీ ఏదో ఒక ఆధారం, వాళ్ళ మోర్, వాళ్ళ సంబంధించిన ట్రేడ్ నుంచి ఒక మోర్ తీసుకోండి, మోర్తో ఉన్న స్లిప్ తీసుకోండి. ఆ మాకు పెట్టుబడి పెడుతుండు, అడగంగానే డబ్బులు ఇస్తున్నట్టు నీకు పుక్యానికి ఏమి ఇవ్వట్లే ట్రేడరు, నీకు పుక్యానికి ఇవ్వట్లేదు. నువ్వు సంవత్సరం పాటు కష్టపడ్డ పండించిన పంట మీద ఆయన పెట్టు ఆయన పెట్టుబడి ఇస్తుండు. రూపాయి లాభం లేనిది ఎవడు ఏ వ్యాపారం చేయడు ఈ రోజులలో. మోసపోతారు, మోసపడకండి. తెలంగాణ ప్రభుత్వం రైతన్నలకు పెద్దపీట వేస్తుందని రేవంత్ రెడ్డి చెప్తుండు. కానీ ఇట్లాంటి అకౌంటబిలిటీ లేని రైతులు, ఈ ట్రేడర్స్ కి మధ్య ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. ఇదే ములుగు జిల్లా రామన్నగూడెంలో కొన్ని కొన్ని పదుల సంఖ్యలో రైతులు మోసపోయినరు. రైతు ట్రేడర్ చనిపోయిండు, రైతులు దా పంపించిండ్రు, మిర్చి మంట పంపించిండ్రు. ఎవరిని అడగాలి? వాడు దానికి సంబంధించిన ట్రేడర్స్ కి సంబంధించిన వాళ్ళ పార్ట్నర్స్ వాళ్ళందరూ వచ్చేసి రైతుల మీద పడ్డారు. ఈ రైతుల మీద పడి మీరు మాకు మా దగ్గర డబ్బులు తీసుకున్నారు, మాకు పంపించలేదు. ఇది జరిగింది రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మధ్యలో జరిగింది. ఇప్పుడు ఆ ట్రేడరు ఆ ఒక రైతుకి ఒక ఇరవై ఎకరాల్లో ఒక రైతు మనం వ్యవసాయం చేసిండు అనుకుందాం, మిర్చి పంట వేసింది అనుకుందాం, ఒక తొమ్మిది వందల బస్తాలు వెయ్యి బస్తా అవుతుంది. ఒక బస్తా అంటే దాదాపు నలభై కేజీలు నలభై కేజీల మిర్చి వస్తుంది. ఒక తొమ్మిది వందల బస్తాలంటే మొన్న జరిగిన సంఘటన, నేను మళ్ళీ రేపు నేను దీన్ని పేర్లతో సహా రివీల్ చేస్తా. మొన్న జరిగిన సంఘటన తొమ్మిది వందల బస్తాలంటే మూడు వందల క్వింటాలు, దాదాపు మూడు వందల క్వింటాలు అవుతాయి. రైతు పేరు మీద వే బిల్లు ఉండదు, ఏది ఉండదు. బస్తాలు వాళ్లే పంపిస్తారు, లారీ వాళ్లే పంపిస్తారు, సరుకు ఎత్తుకుంటారు. ఎట్లాంటి ఆధారం ఉండదు రైతు దగ్గర. నమ్మకం, నమ్మకం, నమ్మకమే. అయితే ఇక్కడ పంపించినాక అకౌ ట్రేడర్ ఎవరైతే ఉన్నారో ఆ ట్రేడర్ రైతు అకౌంట్లో డబ్బులు కొడతాడు. ఎంత కొట్టిండు? ఒక పది లక్షలు కొట్టిండు అనుకుందాం. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఈ దా ఇది అమ్మిండా రేట్ లేదని చెప్తాడు, తీసుకపోయి ఏసీలో పెడతాడు. మళ్ళీ పం మళ్ళీ పంట టైం వస్తుంది, మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ పెట్టుబడి కావాలి, మళ్ళీ పోయి మళ్ళీ పెట్టుబడి తెచ్చుకుంటాడు. పెట్టుబడి తెచ్చుకున్నాక ఈ రైతు ఏమనుకుంటాడు, అరే నా ఒక మూడు వందల క్వింటాలు ఉన్నాయి కదా నాయి, ఈ రోజు వాల్యూ చేసుకున్నా కానీ నాకు ఈయన దగ్గర తీసుకున్న బాకీ సరిపోతుంది. ట్రేడర్ ఏమనుకుంటాడు, అవి వాడేమో ఎంతకో అమ్ముకుంటాడు, వీడికి అసలు ఏం చెప్పాడు, రైతుకి ఏమీ చెప్పాడు. రైతులు మాత్రం ఇక్కడ చాలా మోసపోతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ములుగు జిల్లా సీతక్కకి, మినిస్టర్ మంత్రి సీతక్కకి చెప్పేది ఒకటే, నేను మీ జిల్లా అక్క, మీ జిల్లాలో రైతులు గోసపడుతుండ్రు. అక్కడ ఏటూరు నాగారం మండలం రామన్నగూడెంలో రైతులు చాలా ఇబ్బంది పడుతుండ్రు. ఒకసారి వాళ్ళని పరామర్శించండి. గుంటూరుకు చెందిన ట్రేడర్ ఎవరైతే ఉన్నారో ఆ రైతులకు నోటీసులు పంపించే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో ఒక రైతును కూడా ఇక్కడ నుంచి లిఫ్ట్ చేసి తీసుకెళ్ళినట్టు.
అక్- ఒక యా- నలభై యాభై మంది రైతులకు కూడా వీళ్ళని కూడా అరెస్ట్ చేసే ఆలోచనలో అక్కడ ట్రేడ్ ట్రేడర్ ఎవడైతే ఉన్నాడో వాడు ఇక్కడ బెదిరింపులకు భయపడుతుండు. ఇక్కడ రైతులు ఆ, మనోవేదనకు గురవుతున్నారు. సీతక్క, దయచేసి మీరు ఈ విషయం కలగజేసుకొని దీన్ని ఒక రైతులకి న్యాయం చేయాలని చెప్పేసి మన ఛానల్ ద్వారా కోరుతున్నాను.